5 సంవత్సరాలుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన పాలన ఏమిటో మీ అందరికీ తెలుసు. ప్రతి అడుగులోనూ మోసం కనిపిస్తుంది, ప్రతి అడుగులోనూ అబద్ధం కనిపిస్తుంది, ప్రతి అడుగులోనూ అన్యాయం కనిపిస్తుంది, ప్రతి అడుగులోనూ అరాచకం కనిపిస్తుంది. ఎన్నికల్లో గెలవడం కోసం ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఏమైనా చేస్తాడు. ఎన్నికల్లో గెలవడం కోసం ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎంతటి అన్యాయమైనా చేయడానికి వెనకాడడు, ఎంతటి మోసం చేయడానికైనా వెనకాడడు. ఒక్క విషయం మీ అందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నా. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి పాలనలో మీరు చూశారు, రోజుకొక కొత్త సినిమా కనిపిస్తుంది, రోజుకొక కొత్త డ్రామా కనిపిస్తుంది. గెలవడం కోసం చేయని అన్యాయం ఉండదు, చెయ్యని మోసం ఉండదు. ఈ పెద్ద మనిషి గెలవడం కోసం ఉన్న ఓట్లను తీసేస్తాడు, గెలవడం కోసం దొంగ ఓట్లను కూడా కలపగలుగుతాడు. ఈ పెద్ద మనిషి గెలవడం కోసం చేయని అన్యాయం అంటూ ఉండదు. మీకు సంబంధించిన ఆధార్ డీటెయిల్స్ను దొంగలిస్తాడు, మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ను దొంగలిస్తాడు, మీకు సంబంధించిన మీ ఇంట్లో ఆడవాళ్ళ టెలిఫోన్ నెంబర్లను తీసుకుంటాడు, తీసుకొని తన జన్మభూమి కమిటీ సభ్యులకు ఇస్తాడు ఆ టెలిఫోన్ నెంబర్లన్నీ కూడా. గెలవడం కోసం ఈయన ఏ పనైనా చేయడానికి కూడా వెనకాడని వ్యక్తి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. గెలవడం కోసం రోజుకొక సినిమా చూపుతాడు మనకు, రోజుకొక డ్రామా చూపుతాడు మనందరికీ. గెలవడం కోసం చివరికి మనుషులను హత్యలు చేయించడానికి కూడా వెనకాడడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు. ఇదే కడప జిల్లా, ఇదే వైఎస్ఆర్ జిల్లా వైఎస్ఆర్ పార్టీకి తోడుగా ఉంది అని, వైఎస్ఆర్ పార్టీకి అండగా ఉందని, వైఎస్ఆర్ పార్టీని డిమారలైజ్ చేయడం కోసం ఏకంగా మా చిన్నాన్ననే చంపడానికి కూడా వెనకాడలేదు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. చిన్నాన్నను పోగొట్టుకున్నది మేము, హత్య చేయించింది చంద్రబాబు నాయుడు గారు. హత్య చేసేది వాళ్ళే, మళ్ళీ ఎంక్వైరీ చేసేది వాళ్ళ పోలీసులే, మళ్ళీ దొంగ రాతలన్నీ కూడా రాసేటివన్నీ కూడా మళ్ళీ వాళ్ళ పేపర్లే, మళ్ళీ వాళ్ళ టీవీలే.
ఈరోజు యుద్ధం జరుగుతూ ఉంది అని అంటే ఆ యుద్ధం ఒక చంద్రబాబు నాయుడు గారి ఒక్కరితోనే కాదు యుద్ధం జరుగుతూ ఉంది. ఇవాళ యుద్ధం జరుగుతూ ఉంది అని అంటే ధర్మానికి అధర్మానికి మధ్య ఇవాళ యుద్ధం జరుగుతూ ఉంది. న్యాయానికి అన్యాయానికి మధ్య ఇవాళ యుద్ధం జరుగుతూ ఉంది. ఇవాళ యుద్ధం జరుగుతూ ఉంది అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరితోనే కాదు.